Hi everybody, నేను కృష్ణ భాస్కర్. మీరు చూస్తుంది Krishna Bhaskar Edutainments. మీ అందరికీ తెలుసు, లాస్ట్ వీడియోలో నేను ఒక మంచి కథ చెప్తారండి అనే ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాను. మరి ఆ ఫస్ట్ ఎపిసోడ్లో నేను చెప్పిన కథ చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. అందరూ కూడా నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, కథ కూడా చాలా బాగుందని చెప్పారు. అలాగే నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఒక మంచి కథ చెబుతాం రండి అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము అనే ఆలోచన నాకు ఎందుకు వచ్చింది అంటే, నేను చాలా ఈ మధ్య కాలంలో ఈ జనరేషన్కి పిల్లలు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ ఎవరికీ టైం ఉండట్లేదు. పిల్లలు కూడా ఫోన్స్ ఓపెన్ చేసేసి వాళ్ళు చాలా బిజీగా ఉంటున్నారు. పెద్దవాళ్ళు కూడా వాళ్ళ వర్క్ అని రకరకాల రీజన్స్ ఏదైనా అందరూ కూడా చాలా బిజీగా ఉంటున్నారు. ఎవరికి కూడా ఏమాత్రం కూడా కొంచెం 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 టైం వాళ్ళ జీవితంలో కొంచెం టైము మంచి కథ విందాం, మంచి కథ వినటానికి కానీ, అందులో మోరల్ వాల్యూ కానీ, కల్చరల్ వాల్యూ కానీ, ట్రెడిషనల్ వాల్యూ కానీ తెలుసుకుందాం, నీతి వాక్యాలు తెలుసుకుందాం అనే టైం అనేది ఎవరికీ లేదు. అందువల్ల నాకు ఈ ఆలోచన వచ్చింది, ఏదో కొంచెం ఒక మంచి కథ, ఒక చిన్న కథ తీసుకుని చెప్దాము, అందులో ఒక నీతి ఏదైనా ఉంటే మోరల్ వాల్యూ ఒకటి ఇద్దాము, దానివల్ల ఎంతో కొంతమంది, అందరు కాకపోయినా ఎంతో కొంతమంది తెలుసుకున్నా నేర్చుకున్నా కూడా నాకు చాలా ఆనందంగా ఉండిద్ది. వాళ్ళు కూడా లైఫ్లో ఏంటంటే ఈ మోరల్ వాల్యూస్ వల్ల ఒక మంచి క్యారెక్టర్ డెవలప్ చేసుకునే అవకాశం ఉండిద్ది. సో అందరికీ ఫస్ట్ ఎపిసోడ్ని మీరు సక్సెస్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, ఈ కథలు ఎక్కడి నుంచి వస్తాయి నాకు అంటే, నేను చిన్నప్పుడు విక్రమార్క బేతాళుని కథలు చదివి పెరిగాను. అలాగే చందమామ కథలు చదివాను. అలాగే మా జనరేషన్ వాళ్ళని ఎవరిని అడిగినా సరే వాళ్ళందరూ కూడా మొబైల్ ఫోన్ సపోర్ట్లో లేవు కాబట్టి ఓన్లీ ఈ బేతాళ కథలు, చందమామ కథలు, బాలమిత్ర కథలు, ఆ కథలు, ఈ కథలు, పేదరాశి పెద్దమ్మ కథలు, మా నాయనమ్మ కానీ, మా అమ్మమ్మ కానీ, లేకపోతే మా నాన్న కానీ, మా అమ్మ కానీ, అందరూ కూడా మాకు నైట్ పూట కథలు చెప్తా ఉండేవాళ్ళు. అలా కథలు వింటూ నిద్రపోయేవాళ్ళం. సో నేను అది మిస్ అయ్యాను. ఇప్పుడు జనరేషన్ మా పిల్లలు, నాకు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకు కూడా నేను చెప్దామన్నా వాళ్ళకి టైం లేదు. నాకు టైం ఉంటుంది కానీ నాకు వాళ్ళు మాత్రం వినడానికి రెడీగా లేరు. సో అందుకని నేనే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి నేనే కథలు ఏంటంటే ఇప్పుడు అందరికీ ఉపయోగపడుతుంది ఓకే, కానీ ముఖ్యంగా నా పిల్లలు కూడా చూస్తారు. యూట్యూబ్ ఓపెన్ చేయగానే నా వీడియో వస్తుంది, వాళ్ళు కూడా ఈ కథలు విని ఏదో ఎంతో కొంత నేర్చుకుంటారు అనే ఆశిస్తూ నేను ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాను. మా పిల్లలతో పాటు అందరూ కూడా, పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే వయసుతో సంబంధం లేదు. ఏదైనా ఒక మంచి విషయం తెలుసుకోవాలంటే దానికి వయసుతో సంబంధం లేదు. సో అందరూ కూడా ఈ ఫస్ట్ ఎపిసోడ్ని విన్నారు, అలాగే చూశారు, సక్సెస్ చేశారు. సో ఇప్పుడు రెండవ ఎపిసోడ్ నేను స్టార్ట్ చేస్తున్నాను.
Once upon a time there lived a king అని అన్న నేను, ఎందుకంటే this story is not about a king, this story is about a young man. ఒక యువకుడు ఒకానొకప్పుడు, once upon a time there lived a young man. ఇతను ఎక్కడ నివసించేవాడంటే గోదావరి నది ఒడ్డు పక్కన, ఒడ్డు మీద ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో నివసించేవాడు. మరి ఈ యువకుడు చాలా తెలివైనవాడు. ఎంత తెలివైన వాడు అంటే అంత తెలివైనవాడు. అంటే నా what I mean to say that that young man was a very very intelligent person. చాలా చాలా అంటే చాలా ఇంటెలిజెంట్ పర్సన్, తెలివైన వాడు. అంటే అతన్ని చూడంగానే మీకు, అంటే ఎవరికైనా సరే అతనిలో ఎలాంటి లోపం, ఎలాంటి మైనస్ పాయింట్స్ కూడా లేవు. చక్కని ఆకారం, చాలా చక్కగా మాట్లాడతాడు. అలాగే చాలా చాలా అంటే చాలా తెలివైన వాడు, ప్రతిభావంతుడు. మరి దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదా, ఆ దేవుడు ఏం చేస్తాడు? ప్రతి దానికి కూడా ఒక మైనస్ పెడతాడు. మరి ఇతనుకున్న మైనస్ ఏంటంటే ఇతనికి పేషెన్సీ లేదు. పేషెన్సీ ఏంటి? సంయమనం. సంయమనం అంటే ఏంటి? పేషెన్సీ, సహనం. సహనం లేదు. ఎలా అంటే ఇతను ఎవరైనా ఒకటి చెప్పేటప్పుడు అతను మొత్తం విండు. ఎందుకు విండు? అతను చాలా తెలివైనవాడు. అందుకని అతను ఏమనుకుంటాడంటే, నేను చాలా తెలివైన వాడిని, నాకు వీళ్ళు చెప్పేది ఏంటి, వీళ్ళు ఒక ముక్క చెప్తే చాలు, మిగతాది నాకు నేను అర్థం చేసుకుంటాను. అయినా కూడా వాళ్ళు చెప్పిందంతా కూడా వినే టైం నాకు లేదు, నేను వినను అని అతను ఎప్పుడు అనుకుంటూ ఉండేవాడు, అదే చేస్తాడు. సో ఇతని ఉన్న మైనస్ ఏంటంటే అది. పైగా అతనికి ఇంకోటి ఏంటంటే చాలా గర్వం ఎక్కువ. నేను తెలివైన వాడిని, నేను అందమైన వాడిని, లేకపోతే నేను ప్రతిభావంతుణ్ణి. సో ఈ గర్వం అనేది ఉందన్నమాట అతనికి. మరి ఆ యువకుడికి గురువు గారు ఉండేవాళ్ళు. అంటే ఈ యువకుడు ఎంత తెలివైన వాడు, మరి ఆయన గురువు కొన్ని వేల రెట్లు తెలివైన వాడు, ప్రతిభావంతుడు. ఎందుకంటే ఆ గురువు గారు చాలా ఎన్నో తపస్సులు చేసి ఎన్నో శక్తులు వరాలుగా పొందారు. అలాగే ఆయన ఒక గురువు గారే కాదు, ఆ గ్రామంలో గురువు గారే కాదు, ఆ గ్రామంలో పూజలు కూడా నిర్వహించేవారు. సో ఆయన ఆ గురువు గారు ఎప్పుడు కూడా అందరికీ ఒకటి చెప్తా ఉండేవాళ్ళు, ఎంత ప్రతిభావంతులైనా సరే, ఎంత శక్తిమంతులైనా సరే, వాళ్ళు గ్రహించుకోవాల్సింది, వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి. ఎంత ప్రతిభావంతులైనా, ఎంత శక్తి ఉన్నా, ఎన్ని శక్తులు ఉన్నా, అతీత శక్తులు ఉన్నా సరే వాటిని మంచికే ఉపయోగించాలి, చెడుకి ఉపయోగించకూడదు, స్వార్థానికి ఉపయోగించకూడదు, స్వార్థరహితంగా ఉపయోగించాలి అని ఆయన ఎప్పుడు కూడా చెప్తూ ఉండేవాడు. మరి ఆ గురువు గారు రోజు కూడా చాలా అంటే ఎప్పుడు కూడా ధ్యానం చేసేవాడు, ధ్యానంలో ఉండేవారు. సమయాన్ని ఏమాత్రం వృధా చేసేవాళ్ళు కాదు. సో ఆయన ఒకటి గమనించాడు, ఒకటి గ్రహించాడు. ఏంటంటే తన శిష్యుడు అంటే ఆ యువకుడు చాలా తెలివైనవాడు, కానీ అతనికి సహనం చాలా తక్కువ, ఓర్పు లేదు, విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోడు. కనుక ఆ గురువు గారు తన శిష్యుడికి ఒకటి చెప్పాలనుకున్నాడు. సో అనుకుని ఆ శిష్యుడిని పిలిచాడు, ఆ యువకుడిని పిలిచి ఇలా అన్నాడు, బాబు నువ్వు నీ టైంని, నీ సమయాన్ని షార్ట్ కట్స్ని వెతకడానికి వెతుకుతున్నావు. షార్ట్ కట్స్ ప్రతి విషయాన్ని కూడా నువ్వు షార్ట్ కట్ చూస్తున్నావు. షార్ట్ కట్లో మనం ఆ వర్క్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నావు, కానీ కంప్లీట్ చేసి నువ్వు సక్సెస్ సాధించాలనుకుంటున్నావు. అక్కడ నీకు అది కరెక్ట్ కాదు, అది చాలా రాంగ్. ఎందుకంటే నువ్వు ఒక్కసారి కనుక ప్రపంచంలోకి చూస్తే ఒక 100 మంది సక్సెస్ అయిన వాళ్ళు, గొప్ప పనులు చేసి సక్సెస్ అయిన వాళ్ళని తీసుకుంటే ఆ 100 మందికి 100 మంది కూడా తెలివైన వాళ్ళు అనుకుంటే పొరపాటే. ఎందుకంటే 100 మందిలో కానీ 100 మందిలో 100 మంది కూడా కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు. సో నేను నీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నా శిష్యుడిగా, ఇది నా గురువు, నీ గురువుగా ఇది నా ధర్మం. ఏంటంటే నువ్వు తెలివైన వాడివి, అలాగే నువ్వు కష్టపడే తత్వాన్ని పెంపొందించుకో, కష్టపడే తత్వాన్ని నువ్వు పెంచుకోవాలి, అప్పుడే నీకు సక్సెస్ అనేది అందుతుంది. కానీ ఆ యువకుడు గురువు చెప్పిన మాటల్ని పెడచెవిన పెట్టాడు. యాక్చువల్గా ఇతను కష్టపడే తత్వం ఇతనికి లేదు. సో ఒకరోజు అతను ఏం ఆలోచించాడంటే, ఈ జీవితాంతం నేను ఎందుకు కష్టపడాలి, జీవితాంతం కూడా ఆ పని చేస్తూ ఈ పని చేస్తూ ఎందుకు నేను కష్టపడాలి, నా తెలివిని ఉపయోగించి అష్ట ఐశ్వర్యాలన్నింటినీ కూడా నేను సంపాదిస్తాను అని అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా దానికోసం అష్టైశ్వర్యాలని సంపాదించడానికి, సాధించడానికి షార్ట్ కట్ వెతకడం స్టార్ట్ చేశాడు. సో ఒకరోజు అంటే అలా వెతుకుతూ ఉన్నాడు, వెతుకుతూ ఉన్నాడు. అతను ఏం గమనించాడంటే, తన గురువు గారు ఇంటికి ఎంతోమంది, చాలామంది అంటే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్లో ఉన్న వాళ్ళు వస్తున్నారు. గురువు గారేమో వాళ్ళు చెప్పిందంతా వింటున్నాడు. అలాగే వాళ్ళకి ఏదో ఒక మంత్రం చెప్తున్నాడు. నేను ముందే చెప్పాను కదా బిగినింగ్లోనే, నేను ఒకటి చెప్పాను ఏంటంటే, గురువు గారు చాలా అంటే తపస్సు, ఎన్నో తపస్సులు చేసి ఎన్నో వరాలు ఆయన సాధించుకున్నాడు. చాలామంది మందికి ఇతను తన వరాల ద్వారా వచ్చిన శక్తులు ఉపయోగించి చాలా మందికి అతను హెల్ప్ చేస్తున్నాడు అనమాట.
గురువుగారు వాళ్ళకి మంత్రోపదేశం చేసి వాళ్ళని రోజు కూడా మంత్రాన్ని ఉచ్చరించమనేవాళ్ళు. అలా ఉచ్చరించడం రోజు అట్టర్ ఉచ్చరించడం అంటే టు అట్టర్, అలా చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళ జీవితంలో ఉన్న కష్టాలు మ్యాక్సిమం తొలగిపోయాయి. ఇదంతా మన యువకుడు గమనించి, శిష్యుడు గమనించాడు. ఆ యువకుడు గమనించి బాగా ఆలోచించి కొడితే కుంభస్థలాన్ని కొట్టాలి అనే రీతిలో మంత్రాల అన్నింటికన్నా కూడా, అన్ని మంత్రాలలో కన్నా ఇక అంటే the best మృత్యుంజయ మంత్రం. మృత్యుంజయ మంత్రాన్ని కనుక ఇతను సాధిస్తే అష్ట ఐశ్వర్యాలతో పాటు మృత్యువుని కూడా జయించవచ్చు అనే దానికి ఇతను వచ్చాడు. మరి ఆ మృత్యుంజయ మంత్రాన్ని తెలిసిన వాళ్ళు ఎవరు, ఉపదేశించగల శక్తి ఎవరికి ఉంది అంటే తన గురువు గారికి మాత్రమే ఉంది. సో అతను ఒకరోజు ఏం చేశాడంటే అతని గురువు గారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నాకు మృత్యుంజయ మంత్రాన్ని మీరు ఉపదేశించండి అని చెప్పాడు.
అప్పుడు ఆ గురువు గారు, బాబు, ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు. ప్రతి దానికి కూడా ఎండ్, ఒక అంతం అనేది ఉంటుంది. నువ్వు మృత్యువునే జయించాలనుకుంటున్నావు, ఇది దేవుడి సృష్టికి విరుద్ధం. అయినా కూడా నువ్వు నీ కష్టాన్ని నమ్ముకో, అంతేగాని నా మంత్రాలను నువ్వు అస్సలు నమ్ముకోవద్దు. ఎందుకంటే నేను నా మంత్రాలను ఉపయోగించి మంత్రోపదేశం చేసి కష్టాలలో ఉన్నవారికి మాత్రమే కొంచెం ఉపశమనం కలిగిస్తాను. పైగా ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని సాధించాలంటే, జయించాలంటే అది మామూలు విషయం కాదు. నువ్వు ఆ మహామృత్యుంజయ మంత్రాన్ని సాధించాలి అంటే, జయించాలి అంటే సాక్షాత్తు ఆ పరమశివుడి ఆశీస్సులు పొందాలి. నువ్వు అత్యంత భక్తి శ్రద్ధలతో నేర్చుకోవాలి. అలాగే ఎన్నో కఠిన పరీక్షలు ఎదుర్కోవాలి. మనసుని లగ్నం చేసి అవలోకనం చేసుకోవాలి. నువ్వు అనుకున్నంత సులభం అయితే కాదు. ఈ మహామృత్యుంజయ మంత్రం బట్టి పట్టి నేర్చుకుంటే అది నీకు వరించదు, నిన్ను వరించదు. ఆ మంత్రం, ఆ మృత్యుంజయ మంత్రం నీకు దక్కదు. సో నిన్ను నువ్వు అర్పించుకోవాలి, సమర్పించుకోవాలి. సో ఇన్ని మాటలు గురువుగా ఇన్ని జాగ్రత్తలు చెప్పాడు, వద్దన్నాడు, వారించాడు, అతన్ని అన్నీ చెప్పాడనమాట. వద్దు బాబు, మనకి మహామృత్యుంజయ మంత్రం జోలికి మాత్రం నువ్వు వెళ్ళొద్దు అని చెప్పాడు. కానీ ఆ యువకుడు చాలా పట్టుబట్టాడు. లేదు గురువుగారు, నాకు కావాల్సిందే, నేను సాధిస్తాను, మీరు నాకు మంత్రోపదేశం చేయాల్సిందే అని పట్టుబట్టేశాడు. సో చివరికి గురువుగారు చేసేదేం లేక ఓకే అన్నాడు. ఇక్కడ మీకు నేను చెప్పేది ఏంటంటే, ఆ యువకుడు దృష్టి అంతా కూడా షార్ట్కట్. దేనికోసం షార్ట్కట్? అష్టైశ్వర్యాలు సాధించాలి, అలాగే మృత్యువుని కూడా జయించాలి. దాని మీద ధ్యాస ఉంది కానీ గురువు గారు చెప్పిన జాగ్రత్తల మీద అతని దృష్టి పెట్టలేదు. సో ఒకరోజు చివరికి ఒకరోజు మంచి రోజు చూసుకొని గురువు గారు అతనికి, యువకుడికి మహామృత్యుంజయ మంత్రం మంత్రోపదేశం చేశాడు. అప్పుడు ఆ మహామృత్యుంజయ మంత్రోపదేశం చేసినప్పుడు ఆ యువకుడు కంప్లీట్గా 100% బట్టి పట్టేశాడు, దాన్ని నెమరేసుకున్నాడు. అంతేగాని యాక్చువల్గా ఇంగ్లీష్లో చెప్పాలంటే the young man captured the body of the mantra, Mahamrityunjaya mantra, but not its soul. రోజు అతను మృత్యుంజయ మంత్రాన్ని ఉచ్చరించసాగాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన స్వార్థం కోసం దేవుడిచ్చిన వరాన్ని ఉపయోగిస్తే అది పనిచేయదు. ఎగ్జాక్ట్గా మన యువకుడు కూడా అదే చేస్తున్నాడు. ఎందుకంటే తన స్వార్థం కోసం ఆ మంత్రాన్ని రోజు ఉచ్చరించసాగాడు. కొన్ని రోజుల తర్వాత ఆ యువకుడు ఆ మంత్రం యొక్క గూఢార్థం అర్థం చేసుకోకుండా, ఆ మంత్రం యొక్క ఉద్దేశ్యం అర్థం చేసుకోకుండా, కొంచెం కొంచెం మాత్రమే నేర్చుకొని పూర్తిగా నేర్చుకోకుండా సాధన చేయడం వలన మృత్యుంజయ మంత్రం వికటించింది. అందువలన అతని జీవితంలో అన్ని అనర్థాలే, అన్ని అనర్థాలు జరుగుతున్నాయి. అతని ఆరోగ్యం కూడా బాగా క్షీణించింది. అప్పుడు అతను తన గురువు గారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. గురువుగారు తన దివ్య దృష్టితో అంతా చూశాడు. తన దివ్య దృష్టి, మీకు ముందే చెప్పాను కదా, గురువు గారికి చాలా శక్తులు ఉన్నాయి. ఆ చాలా శక్తులలో ఒక శక్తి దివ్య దృష్టి. సో ఆ దివ్య దృష్టి ఉపయోగించి అసలు ఏం జరుగుతుంది, ఈ యువకుడు ఎట్లా ఏ విధంగా దాన్ని ఉచ్చరిస్తున్నాడు లేకపోతే ఆచరిస్తున్నాడు, మృత్యుంజయ మంత్రాన్ని ఏ విధంగా అట్టర్ చేస్తున్నాడు అని చెప్పేసి అతను దివ్య దృష్టితో గురువు గారు చూశాడు. చూసేసి అతను ఏం అబ్జర్వ్ చేశారంటే, ఈ యువకుడు చాలా చాలా స్వార్థపరుడిగా మారాడు అని గ్రహించాడు. సో అప్పుడు గురువుగారు ఏమన్నాడంటే, బాబు నువ్వు ఒక మహాసముద్రంలో ఒక్క నీటి బిందువు మాత్రమే నువ్వు నేర్చుకున్నావు.
ఎందుకంటే నువ్వు నీ ధ్యాస అంతా కూడా తొందరగా షార్ట్ కట్స్, అంత తక్కువ సమయంలో నువ్వు అంటే చాలా తక్కువ సమయంలో అష్టైశ్వర్యాలు సాధించాలి, మృత్యువును కూడా జయించాలి. నీ ధ్యాస అంతా అటుంది కానీ ఇటువైపు మహామృత్యుంజయ మంత్రం మీద నీ ధ్యాస అనేది లేదు. సో నువ్వు స్వార్థపూరితంగా ఆలోచించావు. సో ఇలాంటి తప్పు నువ్వు నీ జీవితంలో ఎప్పుడు కూడా చేయకు. నువ్వు తెలివైన వాడివి, నువ్వు ఆ తెలివిని నువ్వు మంచిగా ఉపయోగించు అని చెప్పి శాంతి పూజలు చేసి ఆ యువకుడిని మళ్ళీ మామూలు మనిషిని ఆరోగ్యంగా చేశాడనమాట, ఆరోగ్యవంతంగా తయారు చేశాడు. సో అప్పుడు ఆ యువకుడు కూడా తన చేసిన తప్పు తెలుసుకున్నాడు. అప్పటి నుంచి కూడా అతని తెలివి, అతను ఎంత తెలివైన వాడైనా సరే కష్టాన్ని నమ్ముకోవడం, కష్టాన్ని నమ్మాడు. తన కష్టాన్ని నమ్మి గొప్పవాడు అవ్వడానికి అతను సాగించాడు అనమాట. అంటే ఆ విధంగా అతను ముందుకెళ్ళసాగాడు. మరి మనం ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన మోరల్ వాల్యూ ఏంటి అంటే, నీతి ఏంటి అంటే, a little learning is a dangerous thing. మనం చిన్న క్వశ్చన్ కావచ్చు, పెద్ద క్వశ్చన్ కావచ్చు, ఆన్సర్ ఒక సెంటెన్స్ ఉండొచ్చు, లేకపోతే 10 సెంటెన్సెస్ ఉండొచ్చు. ఆన్సర్ ఎంత ఉన్నా సరే నువ్వు కంప్లీట్గా నేర్చుకోవాలి. 100% నీ మనసు లగ్నం చేసి ఆన్సర్ అనేది నేర్చుకోవాలి. సగం నేర్చుకొని సగం వదిలేయకూడదు. సగం నేర్చుకుంటే నీకు సగం నాలెడ్జే ఉంటుంది. ఆ సగం నాలెడ్జ్ ఉపయోగించి నువ్వు చిన్న ఎగ్జాంపుల్ ఒక డాక్టర్ తీసుకుందాం. ఆ డాక్టర్ ఏదైనా చేయాలి అంటే, ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే కంప్లీట్ నాలెడ్జ్ ఉంటేనే. అదే సగం నేర్చుకొని పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇస్తే ఆ ట్రీట్మెంట్ అనేది వికటించింది. అర్థమైంది కదా? సో ఈ రోజుకి అంటే ఈ కథ మీ అందరికీ కూడా బాగా అర్థమయ్యి మీరు కూడా చాలా బాగా నేర్చుకుంటారని అనుకుంటున్నాను. అలాగే అందరూ కూడా బాగా జాగ్రత్తగా ఉండండి. ఈ మోరల్ వాల్యూస్ కూడా మీరు నేర్చుకోండి. అప్పుడు మళ్ళీ నేను నెక్స్ట్ episode 3లో మళ్ళీ వచ్చేదాకా కూడా మీ అందరికీ నమస్కారం. Tata, bye bye, take care.